మీకు రొమాంటిక్ టైప్ లైఫ్ పార్ట్నర్ కావాలా లేక కూల్గా ఉండే?
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అతి వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అతి వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రచిస్తూ? నారు పోశావా, నీరు పెట్టావా, కోత కోశావా, కుప్పలూర్చావా? ఒరే నల్లకుక్క, కష్టజీవుల ముఖ్యమంత్రి కొట్టి బతికే నీకు శిస్తెందుకు కట్టాలరా అని ఫళఫళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమించి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన.
లేదన్నా, ఆ కాయలు లూజ్ కాయలన్నా ఇటు పడేది గోగులపల్లి చంద్రబాబు ఏళ్ళు పడుతుంది. ఆల్రెడీ మ్యాప్ కూడా చేసి.
సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన ఆంధ్ర తెలుగు జాతికి గర్వించదగ్గ మహామనిషి, అదేవిధంగా సినీ రంగంలో ధృవతారగా వెలుగొందిన హీరో మన నందమూరి తారక రామారావు గారు ఈరోజు వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా వచ్చి నందమూరి తారక రామారావు గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పార్టీ కార్యకర్తలు, నాయకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 30వ వర్ధంతి సందర్భంగా మనం మన ప్రీతమ నాయకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా నందమూరి తారక రామారావు నిమ్మకూరులో జన్మించి అక్కడ విద్యాభ్యాసం పాల్గొని అవి విద్యాభ్యాసం తర్వాత అతను సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఒక ఉద్యోగం వచ్చింది. దాని తర్వాత నటన మీద ప్రేమతో మద్రాసు వెళ్ళి దాని ఒక కర్ణుడు కానీ, భీముడు కానీ, బృహన్నల కానీ, దుర్యోధనుడు కానీ అన్ని పాత్రలు పోషించిన మన భారతదేశంలో ఏకైక నాయకుడు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. దాని తర్వాత ఆయన సినీ రంగ ప్రవేశం తర్వాత రాజకీయ రంగ ప్రవేశం ప్రవేశించి ఈ కాంగ్రెస్ అరాచకాలు, లంచగొండితనం చూడలేక అతను రాజకీయ ప్రవేశించి అది స్వల్ప కాలంలోనే రాజకీయ పార్టీ పెట్టి అతి తక్కువ టైంలోనే రాజకీయంగా అందరిని ఆకట్టుకుని అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని మతాల ప్రజల్ని ఈ కాంగ్రెస్ చేసే అరాచకాలు, లంచగొండితనం వివరించి అతి స్వల్పకాలంలో పార్టీ పెట్టి అది రాజకీయంగా ప్రవేశించి అత్యధిక మెజార్టీ సాధించారు. అదే కాకుండా పెద్ద పెద్ద జమీందారు కుటుంబాలని, పెద్ద పెద్ద నాయకుల్ని నేల మట్టి కనిపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన ప్రవేశించిన తెలుగుదేశం పార్టీలో ఎన్నో రంగాల్లో ఇప్పుడు కుల బీసీ వర్గాలు కానీ, ఎస్సీ వర్గాలు కానీ, ఎస్టీ వర్గాలు కానీ అన్ని హక్కును చేర్చుకొని అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకు పోయి వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే ఈ పనులు అన్నీ వివరించి తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రప్రథమంగా అతను బీసీ వర్గాలని అణగారిన బీసీ వర్గాల్ని సీట్లు ఇచ్చి మన జాతిని ఢిల్లీలో తెలుగు జాతిని వివరించి మా తెలుగు వాళ్ళు ఉన్నాము, మాకు తెలుగు భాషను, మాకు సాంప్రదాయాలు ఉన్నాయి, మా కట్టుబాట్లు ఉన్నాయని చెప్పిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు. అదే కాకుండా ఇప్పుడు బీసీలని పెన్షన్స్ విధానంలో ప్రప్రముఖంగా ఆంధ్రప్రదేశ్లో కాకుండా మొదట భారతదేశంలోనే పెన్షన్ విధానం అమలు చేసి సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ అనేక మార్గాలు చూపించిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు. తెలుగుదేశం పార్టీ తరపు, మండల తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ.
ఇంకెవరైనా వచ్చి నందమూరి తారక రామారావు గారి రాజకీయ జీవితం, సినీ జీవితం గురించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. మైనార్టీ నాయకులు.
పెద్దలు, ఇక్కడ వచ్చిన పెద్దలు, చిన్నలు, తెలుగుదేశం అభిమానులు, రామారావు అభిమానులు అందరూ ఇచ్చేసి ఉన్నారు. అందరికీ నమస్కారం. రామారావు గురించి చెప్తే ఎంతో టైం చాలదు, చాలా ఉన్నాయి. ఆయన సినీ ఫిలింలో ఫస్ట్ ఎత్తుకుందాము. ఆయన వచ్చినప్పుడు నిజంగా కృష్ణుడు వేషం వేశాడు, రామారావు వేషం వేశాడు, కర్ణుడు వేషం వేశాడు, దుర్యోధనుడు వేషం వేశాడు. కానీ అందరికీ తెలవదు ఎలా ఉంటాడు కృష్ణుడు, దుర్యోధనుడు, రాముడు ఎటా ఉంటాడా అని తెలవదు. కానీ ఆయన గుర్తు చేశారు ఆ ఒక వాళ్ళు ఎలా ఉంటారు అని. ఆ విధంగా వీళ్ళు సల్లా, వీళ్ళు అభిమానులు, రామారావు అభిమానులు, సల్లా యాదవులు కూడా కృష్ణుడు బొమ్మ పెట్టుకొని ఎంత వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా చేసుకునేది కృష్ణుడు ముందు. నేను కూడా చూస్తుంటా ఆ కట్ట మీద కృష్ణుడు బొమ్మ పెట్టుకొని పెళ్ళిళ్ళు కూడా చేసుకునేది, డ్యాన్సులు వేసేది రామారావుని. ఆ విధంగా ఆయన సినీ ఫిలంలో ఎలిగిపోయారు. తర్వాత ఆయన రాజకీయ భవిష్యత్తులో వచ్చాడు. రాజకీయ భవిష్యత్తులో వచ్చి అనేక పార్టీ పట్టి ఎంతో బలుగు బడుగు వాళ్ళకి ఎంతో ఆయన నిలబడ్డాడు. పేదవాళ్ళ కోసం ఆయన చాలా పథకాలు కూడా పెట్టాడు. చాలా పోరాడి రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని పథకాలు అన్నీ చేసి రాజకీయం ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో అంటే రామారావు గారు పుణ్యమే ఇది. ఈరోజు రాజకీయం తెలిసిందే అంటే ఈ రామారావు గారు చెప్పిందే ఇది, నేర్పించాడు రామారావు గారు. ఆ విధంగా ఆయన రాజకీయ భవిష్యత్తులో ఉండి ఎంతో చేశాడు. తర్వాత మైనారిటీల గురించి కూడా పట్టుకొని వచ్చాడు. మైనారిటీలు కార్పొరేషన్ పెట్టాడు, దుకాన్ మకాన్ పెట్టాడు, షాదీ మంజిల్, ఇవన్నీ ప్రతి అందరినీ కలుపుకొని, అన్ని మతాలని కలుపుకొని ఆయన పరిపాలన చేశాడు. ఆయన పరిపాలన ఈరోజు కూడా అందరూ ఆంధ్రప్రదేశ్లో చాలా మెచ్చుకుంటున్నారు. తర్వాత ఢిల్లీలో కూడా ఆయన ప్రధానమంత్రి కావాల్సినంత స్థితిలోకి రాజకీయంగా ఎదిగాడు. కానీ దురదృష్టం ఈ విధంగా ఆయనకి దురదృష్టం జరిగింది. ఆయన మన స్వర్గం అయ్యాడు. కాబట్టి మనం అందరం ఈ వర్ధంతికి 30 వర్ధంతిని మనందరం ఆశీర్వదించి అందరం మనం చేయాలని కోరుకుంటున్నాను.
ఇంకెవరైనా వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా మండల తెలుగుదేశం పార్టీ తరఫున నా నమస్సుమాంజలు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎంతో ముఖ్యమైన రోజు. ఎందుకంటే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. గతంలో రామారావు 1923 మే నెల 28వ తేదీన కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో జన్మించాడు. తర్వాత విద్యాభ్యాసం, తర్వాత అనేక జీవితంలో అనేక దశలు మారి సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. అయితే సినీ రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత మన నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల, తెలుగు జాతి యొక్క హృదయాల్లో స్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎందుకంటే తెలుగు సినీ రంగానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అయితే ఎన్టీ రామారావు గారు తన యొక్క సినీ జీవితంలో మొత్తం 302 సినిమాలు తీశాడు. ఇది రికార్డు. ఆ రోజుల్లో మన నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో ప్రథమ స్థాయిలో హీరోగా నిలబడి 302 సినిమాల్లో హీరోగా పాత్ర పోషించాడు. ఈ సినీ జీవితంలో 302 సినిమాల్లో 275 సినిమాలు హిట్ అయినాయి ఆ రోజుల్లోనే. ఆ రోజుల్లో తెలుగు ప్రజల్ని సినీ రంగంలో రామారావు సినిమా విడుదలవుతుందంటే తెలుగు జాతికి అదొక పండగ, అదొక వేడుక, అదొక సందడి. 275 సినిమాలు హిట్ అయితే దాంట్లో 23 సినిమాలు 360 రోజులు నిరాటంకంగా ఆడి, ఆ రోజులో మేము చదువుకునే విద్యార్థి దశలో కూడా సినిమా విడుదలైతే కృష్ణా సినిమా, రామారావు సినిమా, నాగేశ్వరరావు సినిమా ఎన్ని రోజులు ఆడి, 100 రోజులు ఆడిందా, 75 రోజులు ఆడిందా, 50 రోజులు ఆడిందా అనుకునేవాళ్ళు. 100 రోజులు ఆడితే ఎంతో గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఒరే ఈరోజు రామారావు సినిమా 100 రోజులు ఆడింది, కృష్ణా సినిమా 100 రోజులు ఆడింది, పలానా వాళ్ళది 50 రోజులు ఆడిందని. కానీ మన నందమూరి తారక రామారావు గారు 275 సినిమాలు హిట్ అయితే 23 సినిమాలు 365 రోజులు నిరాటంకంగా ఎక్కడ ఆగకుండా సినిమా ప్రదర్శన జరిగింది. ఈ సినిమాల్లో మన నందమూరి తారక రామారావు గారు 17 సార్లు 17 సినిమాల్లో శ్రీకృష్ణుడు పాత్ర పోషించాడు. అప్పుడు కేవలం సినీ హీరోగానే కాకుండా ఆధ్యాత్మిక దేవుడిగా కూడా తెలుగు జాతి హృదయంలో నిలిచాడు. తర్వాత శ్రీకృష్ణుడిగా, దుర్యోధనుడిగా అనేక పాత్రలు నటించాడు. ఈ విధంగా సినీ జీవితంలో 35 సంవత్సరాలు ఉండాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా సినీ జీవితం తరువాత రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. ఎందుకంటే ఆ రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ రాజకీయం ఒంటి చేత్తో నియంత పోకడగా, నియంతృత్వంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. కానీ ఎన్టీ రామారావు గారు ఆలోచించాడు, నన్ను తెలుగు జాతి ప్రజలు 35 సంవత్సరాలు నన్ను సినీ జీవితంలో నన్ను ఆరాధించారు, నాకు ఎంతో అభిమానులుగా ఉండారు. నా యొక్క సినీ జీవితానికి నేను విజయవంతం అయ్యానంటే వాళ్ళు ప్రేక్షకులుగా వచ్చి నా సినిమాలు చూసినందువల్లే. అందుకని తెలుగు జాతికి నేను ఏదో ఒకటి చేయాలా, తెలుగు జాతి రాష్ట్రాల అభివృద్ధికి నేను ఏమో చేయాలా. కాంగ్రెస్ పార్టీ నిరంకుశంగా పరిపాలిస్తుంది. మనల్ని మామూలుగా ఆ రోజుల్లో ఆంధ్ర ప్రజలంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఢిల్లీ వాళ్ళ యొక్క మనసులో ఏంటంటే ఆంధ్ర వాళ్ళని గొర్రెలు అనేది వాళ్ళు, గొర్రెలని. కానీ ఈ నానుడిని దీన్ని పటాపంచలు చేస్తూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. 9 నెలల అనత కాలంలోనే 1983లో జనవరిలో మన తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించింది. అది చిన్నా చితక విజయం కాదు. ఎందుకంటే ఆ రోజు దేశాన్ని మన స్వర్గీయ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ దేశాన్ని పరిపాలిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నిరంకుశంగా పరిపాలిస్తూ 6 నెలలకు ఒక ముఖ్యమంత్రిని మారుస్తూ ఉండింది. ప్రజలు గొర్రెలని వాళ్ళ యొక్క దృష్టిలో. అందుకని దీన్ని పటాపంచలు చేసి ఆ రోజు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు యొక్క నాయకత్వంలో అఖండ విజయాన్ని సాధించింది 1983 జనవరిలో.
అయితే ఇది యాదృచ్ఛికం కాదు, ప్రజలు ఆవేశంగా వేసిన ఎలక్షన్ కాదని నిరూపిస్తూ 1984లో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి, సాధారణ ఎన్నికలు. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా మొట్టమొదటిసారి 30 స్థానాలు గెలిచి తెలుగుదేశం పార్టీ పార్లమెంటులో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. అంటే కాంగ్రెస్ పార్టీ తర్వాత ఆ రోజుల్లో 84లో రెండో స్థానంలో నిలిచింది తెలుగుదేశం పార్టీ, ప్రధాన ప్రతిపక్షం కూడా పార్లమెంట్లో. అంటే రామారావు గారి యొక్క రాజకీయ రికార్డు ఆ విధంగా ఉన్నది. కాంగ్రెస్ని 30 తిప్పలు పెట్టి ఇందిరాగాంధీని ఛాలెంజ్ చేసి కాంగ్రెస్ పార్టీని సవాల్ చేసి ప్రధాన ప్రతిపక్షంగా రెండో అతిపెద్ద పార్టీగా పార్లమెంట్ అవతరించింది. అంటే కేవలం 83 ఎన్నికలు రామారావు యొక్క సినీ అభిమానంతో వేసినవి కాదు, రాజకీయ అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని 1983 జనవరిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ పరిపాలనని రాష్ట్ర ప్రజలు మెచ్చుకొని ఆదరించి 84లో మళ్ళీ 30 స్థానాల్లో విజయం సాధించాడు పార్లమెంటు స్థానాల్లో. అంతేకాకుండా ఎప్పుడైతే పార్లమెంట్లో రెండో అతిపెద్ద పార్టీగా ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ నిలిచిందో 1989లో ఎన్టీ రామారావు గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కమ్యూనిస్టు పార్టీల్ని, లెఫ్ట్ పార్టీల్ని, రైట్ పార్టీల్ని, ప్రాంతీయ పార్టీల్ని, లెఫ్ట్ పార్టీ అంటే కమ్యూనిస్టులు, రైట్ పార్టీ అంటే బీజేపీ, అనేక ప్రాంతీయ పార్టీల్ని వీళ్ళందరినీ కూడా కలిపి జాతీయ స్థాయిలో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి 1989లో మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఢిల్లీలో స్థాపించాడు ఎన్టీ రామారావు గారు, కేంద్ర ప్రభుత్వాన్ని. ఇది ఒక రికార్డు. ఎందుకంటే కమ్యూనిస్టులు, బీజేపీ ఒకరికంటే ఒకరు పడదు, ఒకరు ఉత్తర ధ్రువం, ఒకరు దక్షిణ ధ్రువం, పచ్చి కరుడు కట్టిన శత్రువులు. అటువంటి వాళ్ళను కూడా ఏకం చేశాడు రామారావు గారు. భారతదేశ ప్రయోజనాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఒక రాజకీయ వేదిక ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి కాశ్మీరు, తర్వాత కన్యాకుమారి తమిళనాడు డిఎంకే దాకా అనేక పార్టీలను కూడా ఏకం చేసి తెచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారిది. తర్వాత ఇంకా మనం ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు 13 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండాడు, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ఎన్టీ రామారావు గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. అనేక రంగాల విప్లవాత్మక నిర్ణయాలు తీసుకొని ఆంధ్రప్రదేశ్లో పరిపాలన కొత్త పుంతలు తొక్కించాడు, స్వర్ణయుగం పరిపాలన చేశాడు. అందుకని ఈరోజు మనందరం కూడా ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాదు, కూటమి పార్టీల సభ్యులే కాదు, తెలుగు జాతి ప్రజలందరూ కూడా ఈరోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా కూడా అందరూ ఘనంగా నివాళులు అర్పించుకునే రోజు. అందుకని ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మనందరం కూడా అక్కడ వేదికకు దూరంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుచున్న షామియానా కిందకి పరనాన శ్రీకాంత్ అందరూ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఇంకా కొద్ది క్షణాల్లో ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం మొదలవుతుంది. అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, అమర్ రహే, అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అందరూ వచ్చి ఎన్టీఆర్ కు ఘనంగా నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వేసేసి సైడ్ వస్తే వేసిన తర్వాత సైడ్ రండి. ఇప్పుడు కార్యక్రమం నివాళులు అర్పించిన తర్వాత అందరూ కూడా ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళి అక్కడ పేషెంట్లకి బ్రెడ్, పళ్ళు పంపిణీ చేసే కార్యక్రమం ఉంది. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే అని, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పోనీ మీరు పోండి. ఒక సెట్లో కొందరు ఉండండి, ఇంకో సెట్లో వేరే వాళ్ళు ఉండండి.
మా ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించిన మన సినీ హీరో రామారావు తెలుసు కదా, రామారావు యొక్క ఈరోజు వర్ధంతి, చనిపోయిన రోజు. దాని సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో
వాళ్ళు చూసే ఉంటారు రామారావుని, వాళ్ళకేం తెలుసు. పెట్టి పెట్టి వచ్చి పెట్టి పెట్టి వచ్చి
త్రిపురన్న
పో అటు పో, అవతల అటు పో.
ఈగ కనిపిస్తుందా?
ఒకటే ఒకేసి
ఇంకా
ఎన్నాళ్ళు కనపడరు. చాలే.
ఈరోజు రామారావు వాళ్ళ సినిమా హీరో ఉండేటు రామారావు తెలుసు కదా. మీరు లేదు పక్కన ఇంకా
ఇటు దీపం
ఓకే.
మన రమేష్.